Hey guys, welcome back to our channel AruSanju. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ మా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో మీ అందరికీ తెలుసు కదా, ఆగస్ట్ మంత్ అంటే చాలా చాలా స్పెషల్ మంత్ అని. సో ఈ మంత్లో బోత్ నా birthday and also daddy birthday అనమాట. డాడీ బర్త్డే వచ్చేసి ఆగస్ట్ సిక్స్త్ అండ్ నాది వచ్చేసి ఆగస్ట్ సెవెంత్ అనమాట.
అండ్ నాది
సో వెంట వెంటనే ఉంటాయి. సేమ్ మా మ్యారేజ్ డేస్ కూడా అంతే. మాది వచ్చేసి మార్చ్ లెవెన్త్ మ్యారేజ్ డే, మమ్మీది వచ్చేసి మార్చ్ థర్టీన్త్ అనమాట. సో ఆ రోజు బాగా ఫ్రెండ్స్ అందరితోటి మంచిగా టైం స్పెండ్ చేసాము. దట్టు ఆ రోజు వర్షం పడింది, చాలా టైం స్పెండ్ చేసామన్నమాట. ఇంకా బయటకు వెళ్ళేది లేదు కదా, కుదరలేదు. సో చిన్న కిటీ పార్టీ లాగా చిన్న చిన్న గేమ్స్ ఆడుకుంటూ, తంబోలా గేమ్ అన్నీ ఆడుకుంటూ ఉన్నాము. సో నాకైతే ఆ, కొన్ని మోస్ట్ ఇంపార్టెంట్ డేస్ ఉంటాయి కదా, అందులో డాడీ బర్త్డే కూడా. సో డాడీ బర్త్డే మాత్రం మంచిగానే సెలబ్రేట్ చేసుకున్నాము. బట్ నా బర్త్డే మాత్రం చాలా అంటే చాలా పీస్ఫుల్గా కామ్ డే కావాలి అనుకున్నాను. Because మీ అందరికీ తెలుసు కదా, ప్రీవియస్ వీడియోలోనే నేను చెప్పేశాను నా బర్త్డే గిఫ్ట్గా స్కై డైవింగ్ చేశాము అని. సో మా ప్రీ బర్త్డే celebrations అన్నీ కూడా మేము దుబాయ్లోనే కంప్లీట్ చేసేసుకున్నాము. సో కరెక్ట్గా బర్త్డే రోజు we don't want to go for more celebrations అనమాట. So quiet day, calm day, peaceful డేగా అవ్వాలి అనుకున్నాము. సో ఇది వచ్చేసి క్యాటిల్ ఫీడ్ అనమాట. Government approved cattle feed. మనకి బొమ్మల సత్రంలో ఫ్యాక్టరీ అనేది ఉంది, మొత్తం అక్కడ సప్లై చేస్తారు. అక్కడి నుంచి మనం డైరెక్ట్ వెళ్ళి అమౌంట్ పే చేసేసి తీసుకొని రావడమే. క్వాంటిటీ వచ్చేసి ఫిఫ్టీ కేజీస్ ఉంటుంది. ఆల్మోస్ట్ థౌజండ్ రూపీస్ మనకి పడుతుంది. అయితే ఇది మాకు ముందు తెలియదు. ఇంతకుముందు గోశాలలో మనం ఒకసారి వీడియో కూడా అప్లోడ్ చేసాం కదా, ఆ వాళ్ళు చెప్పారనమాట, ఇలా క్యాటిల్ ఫీడ్ అని ఉంటుంది, అవి తింటే ఆవులకు చాలా మంచిది అని చెప్పేసి. సో అప్పుడు మాకు తెలిసింది. అయితే ఈ థాట్ ఎలా వచ్చిందంటే, అరుణ్కి ఒకసారి బయటికి వెళ్ళినప్పుడు ఆవు ఒక ఆవు మొత్తం చెత్తలో నుంచి ఫుడ్ ఏరుకోవడం చూశాడంట. అది చాలా బాధ వేసింది అని చెప్పేసి, అలా ఫుడ్ కాకుండా మనమే మొత్తము ఊర్లో ఉన్న ఆవులకంతా పోయి పెడదాము అని చెప్పాడు. నేనైతే ఇమ్మీడియట్గా ఆలోచించలేదు, నెక్స్ట్ సెకండే ఓకే అని చెప్పేసా. Not even celebrations ఉండవు కదా, అది ఏం ఆలోచన రాలేదన్నమాట. ఎందుకంటే నాకు అరుణ్కి ఇద్దరికి కూడా ఆవులంటే చాలా చాలా ఇష్టము అండ్ ఆల్సో రెస్పెక్ట్ కూడా. సో అందుకే వితౌట్ ఎనీ హెజిటేషన్ వెళ్ళేసి వెంట వెంటనే మనము రెడీ చేసేస్తున్నాం అనమాట.
Fifty kgs of cattle feed కాబట్టి యాంపుల్ ఆఫ్ ఫుడ్ ఉంది, మనకి ఏం ప్రాబ్లం లేదు, మన చేతుల మీదుగా పుష్టిగా పెట్టచ్చు. సో ఫస్ట్ అయితే అరుణు గోశాలలో ఉన్న ఆవులకి పెట్టేసి వచ్చాడనమాట. సాయంత్రం మేమన్నీ ప్యాకెట్స్ లాగా కట్టాం కదా, సో ఆ ప్యాకెట్స్ అన్నీ డిస్పర్స్ అయిపోయి కొంతమంది ఇంకొక ఏరియాకి అలా డిస్పర్స్ అయిపోయి మొత్తము అన్ని ఆవులకి పెట్టాలని చెప్పేసి ప్లాన్ చేసాము. టు బీ హానెస్ట్, ఈ ఇయర్ మాత్రం నాకు చాలా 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 హ్యాపీనెస్ వచ్చింది బర్త్డే ఇలా సెలబ్రేట్ చేసుకోవడము. Maybe it's a kind of maturity అని కూడా అనుకుంటాను నేను. ఇంకెన్ని రోజులు కేక్స్ ఎలా కటింగ్, పార్టీస్ అన్నీ ఒక కైండ్ ఆఫ్ చేంజ్ ఓవర్ లాగా ఉంటుంది అని కూడా అనిపించింది మాకైతే. ఎంత హ్యాపీగా అనిపించింది అంటే అవి కడుపు నిండా మంచి ఫుడ్ తింటున్నాయి అని చెప్పి ఒక తృప్తి అయితే ఉండింది. సో ఈ హ్యాపీనెస్కి మొత్తం రీజన్ అయితే మాత్రం అరుణే, టోటల్ క్రెడిట్ మొత్తము అరుణ్కే ఇది. సో ఇంకొకటి మేము బాగా అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే గ్రేట్ఫుల్నెస్ అనమాట. పెట్టిన ఫుడ్ ఎవరు పెట్టినా కూడా వాళ్ళకి వచ్చి ఎంత బాగా రెస్పెక్ట్ ఇచ్చి లేచి నిలబడుతున్నాయని అనిపించింది మాకైతే. నిజంగా అదైతే లవ్ లాంగ్వేజ్కి అసలు పర్టికులర్ లాంగ్వేజ్ అని ఏం అవసరం లేదంటాం కదా, సో అది మాత్రం బాగా అనిపించింది మాకు ఇద్దరికీను. సో లిట్ అక్కడ అవ్వంగానే ఇక్కడ మేము ఇంకా ప్యాక్ చేసిన కవర్స్ అన్నీ కూడా ఒక్కొక్క బైక్లో కొన్ని కొన్ని కవర్స్ పెట్టేసుకొని స్టార్ట్ అయిపోతున్నాము. ఇంతకుముందే కొన్ని ఏరియాస్లో ఎక్కడెక్కడ ఆవులు ఎక్కువ కనిపిస్తాయో చూసుకున్నాము. బట్ మేబీ అదే ప్లేసెస్లో ఉంటాయో ఉండకపోవచ్చో కదా. సో లిటరల్గా ప్రతి వీధి తిరిగాము మొత్తం నంద్యాల మొత్తము. బట్ ఫైనల్లీ మేమైతే కలుసుకోగలిగాం.
సో అలా ఆ ఈవినింగ్ మొత్తము కూడా ఊర్లో ఉన్న ఆవులన్నిటికీ కూడా దాన వేయగలిగాము. చాలా అంటే చాలా చాలా హ్యాపీనెస్ అనిపించింది నాకైతే. ఎందుకంటే మనం హ్యాపీగా ఉండేదానికంటేను మన చుట్టూ ఉన్న జంతువులు హ్యాపీగా ఉంటే ఇంకా ఇష్టము. సో వాటిని కూడా మనం పట్టించుకోవాలి, మనం కాకపోతే ఇంకెవరు చూసుకుంటారు అనే ఉద్దేశంతో ఇంకా అలా అందరం ఫ్యామిలీ అంతా కలిసి రెస్టారెంట్కి వెళ్ళి డిన్నర్ చేసేసామన్నమాట. So very very memorable birthday అలా జరిగిపోయింది. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు ఇంకా వస్తూనే ఉంటాయి, పెడుతూనే ఉంటాను. Lots of lots of content ఉంది, బట్ ఏంటి అంటే ఎడిటింగ్కి టైం దొరకట్లేదు. But I will make sure that ఖచ్చితంగా అన్నీ కూడా అప్లోడ్ చేయడానికి. So thank you all for wishing me on my birthday, specially who all remembered, and thank you so much for each and every one who blessed me, and thank you God for this beautiful life and this beautiful family. And ఇటువంటి మంచి ఆపర్చునిటీ వచ్చినందుకు, అది కూడా మీతో అందరితో షేర్ చేసుకుంటున్నందుకు చాలా చాలా హ్యాపీగా ఉంది. సో మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. Please take care and then see you in the next video. Bye.